స్టార్ట్. ఓకేనా? నీకు ఇప్పుడు ఉడత కథ చెప్తా.
సరే.
ఏం కథ చెప్తా?
ఉడత.
ఉడత కథ చెప్తా. అయితే ఒక ఉడత ఉంటుంది అనమాట ఒక అడవిలో. ఆ అడవిలో ఆ ఉడత గింజలు ఏరుకొని తినడము, వాటి పిల్లలకి ఈ చూసుకోవడము, ఆడుకోవడము, చెట్ల మీదకి వెళ్ళి అక్కడ నుండి ఇక్కడ నుండి గెంతడము అట్లా చేస్తుంది. చాలా హ్యాపీగా ఉంటుంది. అయితే ఒకరోజు ఆ ఉడతకి రాముడు కనిపిస్తారు. ఎవరు కనిపిస్తారు?
రాముడు.
రాముడు. రాముడు వాళ్ళ తమ్ముడు ఎవరు?
లక్ష్మణుడు.
గుడ్, లక్ష్మణుడు. లక్ష్మణుడు రాముడు కనిపిస్తాడు. వాళ్ళతో పాటు తోకుంటుంది చూడు, వాళ్ళు ఎవరు?
జర్మన్.
జయహనుమాన్ ఉంటాడు. జయహనుమాను, సుగ్రీవ, ఇంకా రాముడు, లక్ష్మణుడు వాళ్ళందరితో పాటు పెద్ద వానర సైన్యం ఉంటుంది. ఏముంటుంది?
పెద్ద వానన్న చేయవం.
వానర సైన్యం ఉంటుంది.
ఉంటుంది.
వానర సైన్యం అంటే కోతులు. వానరులు అంటే ఎవరు? కోతులు.
కోతులు.
ఆ కోతులు కూడా అన్నీ ఉంటాయి అన్నమాట. ఉండి ఏం చేస్తున్నాయి అంటే మన భారతదేశం నుండి లంకకు రామసేతుని కడుతున్నాయి. ఏం కడుతున్నాయి?
రామ చేతుని.
రామసేతుని కడుతున్నాయి. ఏం కడుతున్నాయి?
కాతుని రామ చేతుని కడుగుతున్నా.
రామసేతు. సముద్రం మీద పెద్ద రోడ్ వేస్తున్నాయి. సముద్రం మీద రాళ్ళనన్నిటిని ఒక దగ్గర ఒక దగ్గర రాళ్ళ మీద వేస్తారు, వాటర్ మీద వేసి ఇక్కడ నుండి మన దేశం నుండి శ్రీలంకకు పోతురు. శ్రీలంక అనే దేశం ఉంటుంది, శ్రీలంకకు పోవడానికి వేస్తురు అనమాట. అయితే వానరులన్నీ ఏం చేస్తున్నాయి అంటే పెద్ద పెద్ద బండరాయిల పైన జై శ్రీరామ్ అని రాసుకుంటా సముద్రంలో పడేస్తున్నాయి. సముద్రంలో పడేస్తే సముద్ర దేవుడు ఏం చేస్తాడంటే వాటిని నీటి మీద తేలిచేటట్టు చేస్తాడు. అట్లా ఒక మంచి రామసేతుని కడుతున్నారు. అట్లా కట్టడం స్టార్ట్ చేసిర్రు. కట్టడం స్టార్ట్ చేసిన తర్వాత ఉడత చూస్తుంది. ఉడత చూసి ఉడత కూడా తన వంతు సహాయంగా చిన్న చిన్న రాళ్లను రామసేతు కట్టడానికి వాటర్లో వేస్తుంది. ఏం చేస్తుంది?
రామ చేతుని
కట్టడానికి సహాయం చేస్తుంది కదా.
సాయం
ఇక సహాయం చేసేసరికి రాముడు అది చూస్తాడు. రాముడు అది చూసి ఇట్లా అంటాడు ఉడతను. ఎట్లా అంటాడు? ఇట్లా అంటాడు.
ఇట్లా అంట.
ఇట్లా అంటాడు. ఇట్లా అని ఉడతను తీసుకుంటాడు చేతిలోకి. తీసుకొని ధన్యవాదాలు చెప్తాడు. ఏం చెప్తాడు?
ధన్యవాదాలు.
ధన్యవాదాలు చెప్తాడు. అప్పటి నుండే ఉడత సహాయం అనే సామెత వచ్చింది. ఏమొచ్చింది?
ఉడత సాయం వచ్చింది.
ఉడత సాయం. చిన్న చిన్న సహాయమైన చిన్నది అని తీసి పారేయద్దు. చిన్నదో పెద్దదో సహాయం సహాయమే
సాయం అక్కడ.
కదా.
కదా. సో చిన్నపిల్లలు చేసే పని కూడా కనిపించదు కానీ చాలా పెద్దగా హెల్ప్ అవుతుంది మమ్మీ వాళ్ళకి. సో నువ్వు కూడా నాకు మంచి మంచి హెల్ప్ చేయాలి. ఉడత సహాయం ఎట్లనో నువ్వు నీ సహాయం కూడా నాకు అట్లనే హెల్ప్ చేస్తావా?
చేస్తామా.
చేయాలి రసన్న. బాయ్ చెప్పు. కథ బాగుందా?
బాగుంది.
ఏం కథ? ఉడత సహాయం.
ఉడత
ఇంకమ్మా ఏం కథ?
ఉడత సాయం.
ఉడత సహాయం. ఎప్పుడైనా చిన్న చిన్న పని అయినా సరే చేయాలి. చేస్తావు కదా? అమ్మకి హెల్ప్ చేస్తావు కదా?
చేస్తా.
బాయ్ చెప్పు.
చేస్తామ్మా.
ఉడత సహాయం బాగుందా?
వచ్చేసాం, బాగుందమ్మా.
బాయ్ చెప్పు.
బాయ్.